పంచగవ్యముల ఔషధ విశేషత. భారతదేశపు ఆయుర్వేద ప్రకృతి సాంప్రదాయ వైద్య విధానాల్లో గో సంబంధిత పంచగవ్యములకు ప్రముఖ స్థానం ఇవ్వబడింది. అయితే నేటి పాశ్చాత్య ప్రభావంలో మునిగి తేలుతున్న సమాజంలో వీటికి ఉచిత స్థానం లభించట్లేదు అన్నది నిర్వివాద అంశం. ప్రాచుర్యంలో ఉన్న పంచగవ్యముల విశేషతలు ఈ విధంగా ఉన్నాయి. పంచగవ్యములు అనగా ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, గోమూత్రం, గోమయం అంటే పేడ. వీటిని సమభాగాలుగా చేర్చిన పంచగవ్యమగునని అంటారు. ఇది శరీరాన్ని శుద్ధి చేసి కఫ, వాత, అజీర్ణ, అపస్మృతి, పురాణ జ్వరములను, అనేక రకముల నొప్పులను పోగొట్టునని కొందరి అభిప్రాయం. అనేక ప్రాయశ్చిత్త విధులలో పంచగవ్యములను లోనికి సేవించు విధానము కలదు. ఈ మధ్య రష్యా దేశంలో ప్రఖ్యాత వైజ్ఞానికుడు డాక్టర్ సిరోవిచ్ పంచగవ్యాలపై పరిశోధన చేస్తూ ఈ క్రింది ఫలితాలను ప్రకటించారు. 1. ఆవు పాలలో రేడియో ధార్మిక శక్తి నుండి రక్షణ కల్పించు శక్తి ఎక్కువగా ఉన్నది. 2. ఆవు పేడతో అలికిన ప్రాంతం రేడియో ధార్మిక శక్తిని నిరోధిస్తుంది. ఇంటి బయట ఆవు పేడతో అలికిన ఆ ఇంటిలోనికి రేడియో ధార్మిక శక్తి ప్రవేశించటం లేదు. 3. ఆవు నేతిని మంటలో వేస్తే దాని పొగ వలన వాయుమండలంలోని రేడియేషన్ యొక్క ప్రభావం తగ్గిపోతున్నట్లుగా కనపడుతుంది. 4. వీటి వల్ల అనేక రకములైన చర్మ వ్యాధులు పూర్తిగా నయమవుతున్నాయి. కొన్ని రోగములు కొంత నివారణ అవుతున్నాయి. 5. ఆరోగ్యవంతులు వీటిని సేవిస్తే నిరోగులై దీర్ఘజీవనులవుతున్నారు. వీటిని విడివిడిగా వాడితే ఎన్నో వ్యాధులకు దివ్య ఔషధములగును. గోవు ఒక పవిత్రమైన జంతువు. దాని శరీరంలోని ప్రతి అవయవము పవిత్రమైనది మరియు ఇతరులను పవిత్రపరచునది అయి ఉన్నది. కనుక వీటిని విడివిడిగా తెలుసుకుందాం. ఆవు పాలు. నేటి నాగరికత ఆరో భారతీయులు ఆర్థిక దృష్టితో ఆవు పాల కన్నా గేదె పాలు మంచివని వాదిస్తుంటారు. వేష భాషలలో, సభ్యతా సంస్కృతుల్లో గురుటిగా విదేశీయులను అనుకరించి వీరు పాల విషయంలో విదేశీయులను ఎందుకు అనుకరించరో తెలియకుండా ఉన్నది. నేడు ఆర్థికంగా, వైజ్ఞానికంగా అభివృద్ధి చెందిన దేశాల్లో అంతటా ఆవు పాలే ఉపయోగిస్తున్నారు. ఆవు పాల వల్లనే వారికి శరీర సౌష్ఠవం, బుద్ధి వికాసం కలుగుతున్నది. ఆటలలో, సాహసయాత్రలో, వైజ్ఞానిక రంగాల్లో వారే అగ్రగాములు. ఆరోగ్య దృష్టితోనూ, బుద్ధి వికాస దృష్టితోనూ, ఆర్థిక దృష్టితోనూ అన్ని పాల కంటే ఆవు పాలే శ్రేష్టం. గోక్షీరంలో ఏ జంతువు పాలలోనూ లేని ఒక విషనాశక పదార్థం ఉన్నదనియు, అది క్రిమి సంహారక మందుల్లో ఉపయోగించే ఆర్సెనిక్ మొదలగు మందులను కూడా మరి నశింపజేయగలదనియు అమెరికా శాస్త్రవేత్త డాక్టర్ ఎస్ఏ ప్రోపులు చెప్తున్నారు.